成。 థర్టీ ల్యాక్స్ మన దగ్గర ఫండ్ ఉంది సార్ దాంతోనేస్తున్నాను సార్ టెండర్కి వెళ్ళాను సార్ ఇవన్నీ కూడా అక్కడ చేస్తున్నాయి సార్ డీజర్ వర్క్స్ ఇవి హాస్యల్స్ పెట్టాను సార్ రెవెన్యూ గిస్ అవుతుంది ఫిబ్రవరి ఫస్ట్ వచ్చాము రెడీ చేస్తున్నాం సార్ రెడీ చేసేసాం ఇచ్చేసాను సార్ వన్ వన్ ల్యాక్ మనకు పర్ మంత్ వస్తుంది సార్ ఇప్పుడు సిక్స్ ల్యాక్స్ పర్ మంత్ గవర్నమెంట్కి వస్తుంది సార్ హాస్సీల్స్ ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ పెట్టాను సార్ మీరు బెస్ట్ సినీ స్పాట్ గా కూడా అవార్డు ఇచ్చారు ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ చేస్తే బెటర్ యాక్టివిటీస్ అన్ని మనం చేయడం అవుట్ సోర్సింగ్ ఏమన్నాయి సార్ అన్ని అన్ని వాళ్ళకి అవుట్ సోర్సింగ్ చేస్తే వాళ్ళు చేస్తే సరిపోతుంది చేస్తారు పోతుంది వాళ్ళు యాక్టివిటీ చేస్తాం సార్ గాలిబండ కూడా వేరే వాళ్ళ చేతులు ఉంటే హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి ఇది పెట్టాను సార్ ఇక్కడ విండ్ బాగా వస్తుంది సార్ ప్రజలు కూడా అందుకే వస్తుంది ఇక్కడ చెడు కూడా ఉండే మొత్తం క్లీన్ చేయించడం మూడు లక్షలు రాబడుతుంది సార్ జస్ట్ రెంట్ మొత్తం అవుట్ సోర్స్

సరొకే సార్ క్యాపిటల్ కాస్ట్ వచ్చేసి పదిహేను వేలు ఇరవై రైస్ సైకిల్ సార్ ఎనర్జీ ఎక్కువ ఎఫిషియన్సీ తక్కువ సార్ డీజిల్ ఆటో ఇస్తే ఫోర్ టూ ఫోర్ పాయింట్ ఫైవ్ పాయింట్ టూ ల్యాక్స్ అది పడుతుంది మోటార్ మాటిఫైడ్ వెకి ఓన్లీ వన్ ల్యాకే పడుతుంది సార్ అండ్ వచ్చేసి ఫ్యూయల్ వచ్చేసి నీళ్ళు ఇక్కడ త్రీ లీటర్స్ ఇది వన్ పాయింట్ టూ లీటర్కి మనకు మస్తుగా సరిపోతుంది సార్ పెట్రోల్ చాలా మైలేజ్ కూడా వస్తుంది అండ్ యాన్యువల్ ఫ్యూయల్ కాస్ట్ కూడా తగ్గింది సార్ అండ్ ఫైవ్ ఇయర్ లైఫ్ కాస్ట్లో కూడా ఇంత ఇంతే ఖర్చు అవుతుంది సార్ మనకు అయితే ఎలక్ట్రికల్ అయితే ఒక్క సమస్య సార్ అప్పెక్కే దగ్గర ఇబ్బంది వస్తుంది సార్ స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు ఇబ్బంది వస్తుంది అండ్ ఆ బ్యాటరీ ఇది కూడా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది అది ఒక్క వల్ల ఆలోచిస్తున్నాను సార్ లేదంటే వాళ్ళు ఏమంటే మనకు గ్రామ పంచాయతీలో అడ్వర్టైజ్మెంట్స్

Thank you thank you, sir. Thank you congrats Tra. Thank you sir. అమరావతి నవ నిర్మాణ సాధకుడు నాదు